Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 56వ అధ్యాయం 11వ వచనంలో చూసుకుంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయగలరు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. నిజమే, దేవుడు మన పక్షాన ఉంటే నరులు ఏం చేయగలరు మనల్ని? నరులు ఉట్టి మాంస శరీరాన్ని ధరించుకున్నటువంటి మనుషులు, వాళ్ళు మనల్ని ఏం చేస్తారు? ప్రాణమును దేహమును వేరుపరచువాడు పైన ఒకడున్నాడు. కాబట్టి అలాంటి వాడికి మనం భయపడాలి తప్ప మనుషులకి ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనము నీతి, యథార్థత, మనం మంచి చేసామన్న ఆలోచన మనలో ఉంటే చాలు. దుష్టులు దుర్మార్గపు ఆలోచనలు ఎన్ని చేసి మన మీద తండోపతండాలుగా మన మీదకి వచ్చినా కూడా దేవుని యొక్క శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. అట్టి కృప, అట్టి ధన్యతలోకి మనం ఎప్పుడైతే వస్తామో గొప్ప మరి ధైర్యాన్ని మనం పొందుకుని వారు అవుతాం. అట్టి కృప, ధన్యత మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.